కొత్త సంవత్సరం ఉగాది రాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు అదృష్ట రాసులు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తెలుగువారి తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం మూడు శుభరాజ యోగాలతో ప్రారంభమవుతుంది. సుమారు ముప్పై సంవత్సరాల తర్వాత ఉగాది పండుగ రోజున మూడు రాజయోగాలు ఏర్పడుతున్నాయి. ఉగాది రోజున సర్వసిద్ధి యోగం, అమృత సిద్ధి యోగం, శశరాజయోగం ఏర్పడుతున్నాయి. ఇవి చాలా శక్తివంతమైన యోగాలు. కొన్ని రాసుల వారికి మేలు జరిగితే మరికొన్ని రాసుల వారికి ఈ కొత్త సంవత్సరం అదృష్టం కలుగుతుంది. సాధారణంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉగాది నుంచి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా పంచాంగం ద్వారా తమ భవిష్యత్తును తెలుసుకోవాలని ఎంతో కుతూహలంతో ఉంటారు. మరి మీ రాశిని బట్టి ఈ కొత్త సంవత్సరం మీకు ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఈ సంవత్సరం ఉగాది తర్వాత నుండి మీకు అదృష్టకాలంగా పరిగణించబడుతుంది. మీ పనులన్నీ ఆటంకాలు లేకుండా త్వరగా పూర్తవుతాయి. మీ తోబుట్టువు దగ్గర నుంచి చిన్నపాటి మనస్పర్ధలు, తగాదాలు రావచ్చు. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, కోర్టు వ్యవహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఈ సంవత్సరం మీకు అనుకోకుండా ఆకస్మిక ధనలాభం వస్తుంది. స్థిరాస్తి సంబంధిత వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. మీరు చేసే ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. పెట్టుబడి పెట్టే విషయాలలో జాగ్రత్త వహించడం మంచిది. వ్యవసాయదారులకు రెండు పంటలు కలిసి వస్తాయి. విద్యార్థులకు ఆశించిన విజయాన్ని సాధిస్తారు. నూతన పెట్టుబడులు కలిసి వస్తాయి. సంఘంలో గౌరవం పెరుగుతుంది. ఈ సంవత్సరం మీకు అదృష్టం వరించాలంటే ప్రతి శుక్రవారం గోమాతకు పచ్చగడ్డిని తినిపించండి. ఇలా చేస్తే మీకు ఏ కష్టాలు లేకుండా ఈ సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో ఉంటారు. వృషభ రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఈ సంవత్సరం ఉగాది తర్వాత నుండి మీకు ఆర్థిక విషయాలలో కొంత చికాకులు ఉంటాయి. మీ గృహంలో వివాహాది కార్యక్రమ శుభకార్యాలు జరుగుతాయి. మీ జీవిత భాగస్వామి వలన కొంత విభేదాలు తప్పవు. ఆకస్మిక ధనలాభం వచ్చే సూచనలు ఉన్నాయి. వ్యవసాయదారులకు అన్ని పంటలు అనుకూలంగా ఉంటాయి. విద్యార్థులు ఉత్తీర్ణతను సాధిస్తారు. ఈ సంవత్సరం నూతన వ్యాపారాలను ప్రారంభిస్తే బాగా కలిసి వస్తుంది. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం బాగా కలిసి రావాలంటే ప్రతి గురువారం రోజున విష్ణు సహస్రనామాలను చదువుకోవాలి. మిథున రాశి వారి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. ఈ సంవత్సరం ఉగాది తర్వాత కష్టే ఫలిగా ఉంటుంది. అంటే మీరు ఎంత కష్టపడితే అంత ఫలితం కనబడుతుంది. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయకపోవడమే మంచిది.
మీ కుటుంబంలో మీ మాటకు విలువ తగ్గుతుంది. డబ్బు విషయాల్లో చికాకులు కలిగిస్తాయి. మీ బంధువుల దగ్గర నుండి విభేదాలు వస్తాయి. మిథున రాశి వారు ఈ సంవత్సరం పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటే డబ్బు విషయంలో మీకు కలిసొస్తుంది. వ్యవసాయదారులకు పంటలు పండినా మీ చేతికి ఆదాయం రాదు. విద్యార్థులకు పరీక్షల యందు ఉత్తీర్ణత సాధిస్తారు. ఈ రాశి స్త్రీలకు అనారోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. మిథున రాశి వారు ఈ సంవత్సరం రాహుకేతు పూజ చేసుకుంటే మంచిది. నిత్యం సూర్య నమస్కారాలు చేసుకోవాలి. కర్కాటక రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. ఈ సంవత్సరంలో కొంత గడ్డు కాలంగా ఉన్నది. అనుకున్న పనులు సమయానికి పూర్తి కావు. కుటుంబ ఆర్థిక విషయాలు అంతంత మాత్రంగా ఉంటాయి. గృహంలో శుభకార్యాలు వాయిదా పడతాయి. కోర్టు వ్యవహారాలు వాయిదా పడతాయి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. వాహన ప్రమాద సూచనలు ఉన్నవి, జాగ్రత్త. ఉద్యోగమునందు శ్రమ ఎక్కువగా ఉన్న ఆదాయం కొంత అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయదారులకు నష్టాలు తప్పవు. విద్యార్థుల పరీక్షా ఫలితాలు కొంత నిరుత్సాహపరుస్తాయి. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం వలన సమస్యలు తప్పవు. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం కలిసి రావాలంటే శనివారం రోజున శనీశ్వరుడికి తైలాభిషేకం చేయాలి. సింహరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ఆదాయానికి మించిన ఖర్చులుంటాయి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. సంయమనాన్ని పాటిస్తే అవమానాలన్నీ తప్పించుకోవచ్చు. తృతీయ కేతు ప్రభావం వల్ల సౌభాగ్యం సిద్ధి కలుగుతుంది. ఆర్థిక స్థితి క్రమంగా మెరుగుపడుతుంది. ఉద్యోగంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. రాహుకేతు గ్రహాల వల్ల కొంచెం సమస్యలు రావచ్చు. ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ముందుకు సాగితే ఎటువంటి ఇబ్బందులు రావు. బంగారు భవిష్యత్తు సూచికం. కన్యారాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం ఐదు. ఈ ఏడాది విశేషమైన ఆదాయం ఉంటుంది. గృహ నిర్మాణ కార్యక్రమాలు విజయవంతమవుతాయి. ఉద్యోగంలో విశిష్ట ప్రతిభను కనబరుస్తారు. రాహుకేతువుల వల్ల అప్పుడప్పుడు ఆటంకాలు ఎదురవుతాయి. ముక్కుసూటిగా వ్యవహరించవద్దు. వ్యాపారంలో బ్రహ్మాండమైన లాభాలు ఉంటాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ప్రముఖ వ్యక్తుల సహకారం లభిస్తుంది. విద్యార్థులకు బ్రహ్మాండమైన ధారణ శక్తి ఉంటుంది. ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం లభిస్తుంది. తులారాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఏడు, అవమానం ఒకటి. ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకొని అభివృద్ధిని సాధించాలి. ఉద్యోగంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ సంవత్సర కాలం కలిసి వచ్చి అదృష్టవంతులు అవుతారు. మిత్రుల సహకారంతో భారీ లక్ష్యాలను సాధించగలుగుతారు.
కేతువు దోషాల వల్ల పనుల్లో జాప్యం జరుగుతుంది. దేనికి తొందరపడవద్దు. విద్యార్థులు కష్టపడితేనే మంచి ఫలితాలు వస్తాయి. బాధ్యతలను సమర్థంగా పూర్తి చేయాలి. వృశ్చిక రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఆదాయ వ్యయం అధిక మొత్తంలో ఉన్నందున ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. రుణ సమస్యలకు దూరంగా ఉండాలి. ఉద్యోగ వ్యాపారాల్లో గౌరవం పెరుగుతుంది. స్వయం కృషితో అభివృద్ధిని సాధించాలి. విశేష భూలాభం, గృహయోగం, వాహన ప్రాప్తి కలుగుతాయి. శత్రువులు మిత్రులుగా మారతారు. వ్యాపార యోగం చక్కగా ఉంటుంది. దగ్గర వారితో విభేదాలు రాకుండా జాగ్రత్త వహించాలి. విద్యార్థులకు బ్రహ్మాండమైన విద్య యోగా సిద్ధి కలుగుతుంది. ధనస్సు రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. ఈ సంవత్సరంలో మీరు బాగా ఖర్చు చేస్తారు. రాజపూజ్యం అధికంగా ఉన్నందున ఖ్యాతి దశ దిశలా వ్యాపిస్తుంది. మీ ప్రతిభను అందరూ గుర్తించి సముచితమైన స్థానాన్ని ఇస్తారు. సంవత్సరం మధ్యలో కొన్ని కార్యాలు విజయవంతం అవుతాయి. లాభకేతు వల్ల సంపదలు వృద్ధి చెందుతాయి. ఆధ్యాత్మిక బలం పెరుగుతుంది. దైవానుగ్రహంతో ఆపదలు కలుగుతాయి. శనిగ్రహం వల్ల కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. ఆర్థిక నష్టాన్ని నివారించాలి. విదేశీ ప్రయాణాలకు అవకాశం ఉంది. దగ్గరి వారితో విభేదాలు రాకుండా వ్యవహరించాలి. ఒకటికి రెండుసార్లు ఆలోచించి పని చేయండి. ఉద్యోగంలో శ్రద్ధ పెంచితే అధికారులు ప్రశంసలు అందుకుంటారు. విద్యార్థులు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ విజయాలు సాధించాలి. మకర రాశి వారి ఆదాయం ఐదు, వ్యయం రెండు, రాజపూజ్యం రెండు, అవమానం నాలుగు. ఈ ఏడాది మీ ఆదాయం గతం కంటే బాగా ఉంటుంది. ఎవరైతే స్థిరాస్తులు వృద్ధి చేస్తారో ధనం నిల్వ చేయడానికి అనుకూలమైన సమయం ఇది. ముఖ్య కార్యాల్లో విజయం లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలను సాధిస్తారు. గురు రాహువుల మధ్యలో అనేక అడ్డంకులు ఎదురవుతాయి. మంచితనం కాపాడుతుంది. ధర్మబుద్ధితో పనిచేస్తే కష్టాలు తొలగిపోతాయి. మొహమాటం వల్ల ఎదురయ్యే సమస్యలను ముందుగానే అంచనా వేసి తెలివిగా బయటపడాలి. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. పనులు సకాలంలో పూర్తి చేయండి. వ్యాపారంలో జాగ్రత్త వహించాలి. బంధుమిత్రుల వల్ల మేలు చేకూరుతుంది. తగినంత విశ్రాంతి తీసుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. విద్యార్థులు ప్రణాళికతో మంచి ఫలితాలను సాధిస్తారు. కుంభరాశి వారి ఆదాయం ఐదు, వ్యయం రెండు, రాజపూజ్యం ఎనిమిది, అవమానం నాలుగు. కుంభరాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంది. స్పష్టమైన ఆలోచన విధానంతో అభివృద్ధిని సాధిస్తారు. ఈ సంవత్సరం మీరు అదృష్టవంతులు అవుతారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు ఉన్నాయి. విద్యార్థులు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. దైవానుగ్రహం సిద్ధిస్తుంది. శనికేతువుల వల్ల స్వల్ప ఆటంకాలు ఎదురవుతాయి.
పనులను సకాలంలో పూర్తి చేసుకోవాలి. లక్ష్యం త్వరగా సిద్ధిస్తుంది. ఇతరుల విషయాల్లో తలదూర్చవద్దు. మీనారాశి వారి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఒకటి, అవమానం ఏడు. ఈ సంవత్సరం మొహమాటం తగ్గించి ఖర్చులు నియంత్రించండి. అవమానం అధికంగా గోచరిస్తుంది. ప్రతి పని ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయండి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఆపదలు తొలగిపోతాయి. పొరపాటు జరగకుండా చూసుకోవాలి. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం. విద్యార్థులు చదువుపై శ్రద్ధ పెంచాలి. నమ్మకంతో ప్రయత్నిస్తే సరస్వతి కటాక్షం లభిస్తుంది. గృహ నిర్మాణాది ప్రయత్నాలు విజయాన్ని ఇస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.